Khammam ప్రభుత్వ మెడికల్ కాలేజీ వైద్య విద్యా రంగంలో మోడల్గా నిర్మాణం చేస్తామని మంత్రి Thummala Nageswara Rao తెలిపారు. ఖమ్మం నగర వాసులకు పర్యాటక ఆహ్లాదం కోసం వెలుగుమట్ల అర్బన్ పార్క్ అభివృద్ధి చేస్తామని చెప్పారు. 500 ఎకరాల్లో ఉన్న వెలుగుమట్ల అర్బన్ పార్క్ను ఏకో పార్క్లా అభివృద్ధి చేస్తామని అన్నారు. చారిత్రక వారసత్వానికి ప్రతీకగా నిలిచిన ఖమ్మం కిల్లాపై రోప్వే ఏర్పాటు చేస్తున్నామన్నారు. లాకారం ట్యాంక్ బండ్ వద్ద శిల్పారామం ఏర్పాటు ప్రతిపాదన ఉందని చెప్పారు. మున్నేరు వరద గండం లేకుండా 700 కోట్లతో మున్నేరుకు ఇరువైపులా కాంక్రీట్ వాల్స్ నిర్మాణం చేస్తామని తెలిపారు. 220 కోట్లతో ఫ్లడ్ వాటర్ మళ్లింపు కోసం డ్రైనేజీ నిర్మాణం చేపట్టనున్నారు. రఘునాథపాలెం దశాబ్దాల సాగునీటి కలను సాకారం చేస్తూ సాగర్ కెనాల్పై లిఫ్ట్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
ఆయా శాఖ కార్యక్రమాలతో పాటు జిల్లా అభివృద్ధిని ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తూ ఆ కార్యక్రమాలు పూర్తయ్యేదానికి, ఆ కార్యక్రమాల వల్ల ఈ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి మేలు జరిగేటట్టుగా మీరు చూపించినటువంటి దృశ్యాలు కావచ్చు, మీరు రాసినటువంటి రాతలు కావచ్చు, నా పదవీ కాలంలో సక్రమంగా సవ్యంగా వాటిని పూర్తి చేసే బాధ్యతని తూచా తప్పకుండా తీసుకోవటం జరిగింది. ఈ సంవత్సర కాలంలో కూడా మీ మీ వార్తలు టీవీలో వచ్చినా పేపర్లో వచ్చినా వెంటనే ఆయా శాఖ అధికారులకు పంపించి వాటిని కరెక్ట్ చేసుకోమని చెప్పి, పొరపాటు ఉంటే సరిదిద్దుకోమని చెప్పి, లేదు వాళ్ళ యొక్క ఆలోచన కరెక్టా కాదా వెరిఫై చేసుకొని కరెక్ట్ కాకపోతే రిజైండర్ కూడా ఇవ్వమని చెప్పే పద్ధతి కొనసాగుతుంది. భవిష్యత్తులో కూడా అదే రకంగా కొనసాగుతుంది. కాబట్టి ప్రజాహితం కోసం మీరు ఇచ్చేటటువంటి ప్రతి సూచన ఏ రూపంలో ఇచ్చినా మీ మనిషిగా వాటిని ప్రయత్నం చేస్తానని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ మంత్రివర్గంలో ఉన్నా ఆయా శాఖ కార్యక్రమాలతో పాటు జిల్లా అభివృద్ధిని ఎప్పుడు